హలో చేసే
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు నేను కూడా మిర్చి అమ్మడానికి అయితే వచ్చాను. నాది కూడా ఏ విధంగా ధర పలికింది ఏంటిదో, ఇక్కడ మహబూబాబాద్ మార్కెట్లో ఏ విధంగా కొనుగోలు జరుగుతుంది, మంచి వాటికి ఎలా ఉంది, మనకు మూడో కటింగ్ రెండో కటింగ్ చేస్తారు, కొంతమంది ఒకటో కటింగ్ కూడా చేస్తున్నారు. ఈ రేట్లకు మీకు ఈ రోజు వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మనతో పాటు ఆరుగురు రైతులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కాకపోతే ప్రజెంట్ వీళ్ళ దగ్గర లాట్లు అయితే వీళ్ళు ఉన్నారు. మెయిన్ రేట్ అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం తేదీ వచ్చేసరికి 2వ తారీఖు, ఇది 4వ నెల 2025 అనమాట. ప్రజెంట్ మనం చూసుకుంటే మాత్రం మహబూబాబాద్ మార్కెట్లో ఏ విధంగా ఉంది, మనతో పాటు రాజోల రైతులు అదేవిధంగా లింగతండ రైతులు అయితే ఉన్నారు. వీళ్ళు బలపాల గ్రామానికి చెందిన వాళ్ళు, వీళ్ళు రాజోలు గ్రామానికి చెందిన వాళ్ళు అనమాట. ప్రజెంట్ వీళ్ళ దగ్గర నేను ఎందుకున్నానంటే అందరిది ఒకే విధంగా రేటు లేదు, అందరిది ఒకే విధంగా మిర్చి లేదు. ఎందుకంటే ఒక్కొక్కరి రేటు ఒక్కొక్క విధంగా ఉంది. నేను జెండాపాట చెప్పకుండా ప్రజెంట్ ఇక్కడ కొంటున్న రేట్ అయితే మీకు చెప్పబోతున్నాను. చెప్పండి, మీది ఎంత ధర పలికింది?
12,220.
12,220. తాళ్ళు కూడా చూపెట్టండి.
తాళ్ళు 5,225.
5,225. ప్రజెంట్ మనతో పాటు మనకు రాజోలు సర్పంచ్ గారు వ్యవసాయం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈయన మిర్చి కూడా పండిస్తున్నారు. ఈ రోజు ఈయనదే కొంచెం హైయెస్ట్ ధర అయితే పలికింది మా ఏరియాలో. అంటే మా తెచ్చిన 20 మంది రైతులతో ఈయనదే అన్నమాట హైయెస్ట్ రేటు.
12,890.
12,000 12,890 రూపాయలు అనమాట ఈ రైతుది అనమాట.
890.
తాళ్ళు చూసుకుంటే మాత్రం 5,525 రూపాయలు. అదేవిధంగా ఆ లింగతండ చెందిన మన కోటేష్ గారు అనమాట. ఈయన మా ఊర్లో పెద్ద రైతు అనమాట. ఈయన వచ్చేసరికి 43 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఈయన తెచ్చింది సెకండ్ కటింగ్ అనమాట. ఫస్ట్ కటింగ్ అమ్ముకున్నారు. సెకండ్ కటింగ్ వచ్చేసరికి 12,370 రూపాయలు అయితే కొనడం జరిగింది. తాలకాయలు చూపెట్టండి, 5,300 రూపాయలు తాలకాయలు జరిగింది. అదేవిధంగా ఆ శంకర్ గారు లింగతండ వాసి. ఇక పైన కనపడుతున్న యువ రైతు అనమాట. ఆయన పేరు మాళొద్దు సురేష్ గారు. చెప్పండి సురేష్ గారు, ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
55 బస్తాలు.
55 బస్తాలు అయితే తేయడం అయితే జరిగింది.
Second
second cutting 55 బస్తాలు.
5.
తాలకాయలు?
5.
తాలకాయలు 5. అది తాలకాయల ధర ఎంత పలింది?
5,425. 25.
5,425. అదేవిధంగా మంచి చూపెట్టండి. మంచి వచ్చేసరికి 12,370 రూపాయలు అనమాట సెకండ్ కటింగ్. అదేవిధంగా ఇక మా అన్నగారు అనమాట, మా ఇంటి పక్కనే ఉంటారు. ప్రజెంట్ మా అన్నది వచ్చేసరికి 12,190 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. 40 బస్తాలు ప్రజెంట్. తాళ్ళు కూడా చూపెట్టు. తాళ్ళు వచ్చేసరికి 5,220 రూపాయలు అనమాట. అదేవిధంగా నాది కూడా ఈరోజు కొనుగోలు జరిగింది. ఇది కూడా మీకు కూడా చూపెడతాను.
చెప్పండి అన్న, మీది ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
20.
20 బస్తాలు. ఈ మార్కెట్కి ఇప్పటికే నేను 3 సార్లు చూశాను అన్నని. మంచి రైతు, మంచి మందులు కొడతాడు. అదేవిధంగా తోటి రైతుల కంటే ఎక్కువ దిగుబడి రావాలని మంచి మంచి మందులతో పాటు మంచి మంచి ఎరువులు కూడా వేస్తూనే ఉంటారు. ఇప్పటికీ ఎన్ని బస్తాల దాకా మీరు?
150.
150 బస్తాల దాకా మీరు. ఇప్పుడు ధర ఎంత పలికింది? మూడో కటింగేగా?
12,000.
12,000 అంటే 12,000లో 95 రూపాయలు తక్కువనే ఉంది. ఎందుకంటే రేట్ వచ్చేసరికి 11,905 రూపాయలు అనమాట.
5 రూపాయలు.
తాలకాయలు చూసుకుంటే మాత్రం 4,155 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఈ విధంగా మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో అందరి రేటు చూపెట్టాను కదా. అదేవిధంగా మన వేరే ఈ రైతు వచ్చేసరికి 10,800 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అది కూడా మీకు లైవ్లోనే చూపెడతాను. చూస్తున్నారు కదా, 10,899 రూపాయలు అనమాట. ఇది తక్కువ రేట్ అనమాట. అదేవిధంగా నాది చూసుకుంటే మాత్రం నాది వచ్చేసరికి
12,600.
12,620 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. తాళ్ళు వచ్చేసరికి 5,425 రూపాయలు అనమాట. ఈ విధంగా ఉంది. ఈరోజు మహబూబాద్ మార్కెట్లో జెండాపాడ చూసుకుంటే మాత్రం 13,320 రూపాయలు అనమాట. ఖమ్మం మార్కెట్లో 13,300 రూపాయలు ఈ విధంగా కొనుగోలు జరిగింది. వరంగల్ మార్కెట్ చూసుకుంటే మాత్రం వరంగల్ వచ్చేసరికి 12,800 రూపాయలు అయితే వరంగల్ మార్కెట్ జరిగింది. అదేవిధంగా గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం 13,000 రూపాయలు మనకు సూపర్ క్వాలిటీ అయితే కొనుగోలు జరిగింది. అన్ని మార్కెట్ కంటే ఇక్కడ జెండాపాట 20 రూపాయలు ఎక్స్ట్రాగా ఉంది. ఎక్స్ట్రా అంటే ఇక్కడ కమిషన్ కూడా 1 రూపాయి ఉంటుంది. క్యాష్ తీసుకుంటే మాత్రం 2 రూపాయలు ఉంటుంది. ఆ కమిషన్ దారులు ఎక్కువగా ఉండరు. డైరెక్ట్ మన సరుకు వచ్చి ఒక 10-15 మంది, లేకపోతే సారీ 5 నుంచి 10 మంది వరకు చూస్తారు ఎక్కువగా. మనకు ఎక్కువ గిరాకు ఉంటే కొంచెం ధర కూడా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ధర లేదు. నేను కూడా చాలా బాధపడుతున్నాను. నా మిర్చి దగ్గర దగ్గరగా 60 క్వింటాల వరకు అమ్మాను. పోయినసారి మనము 37 క్వింటాలు అమ్మాము. ఈసారి వచ్చేసరికి దగ్గర దగ్గర అంచనా లేదు, అటు ఇటు 19-20 క్వింటాలు అయితే కావచ్చు. ఓకే అండి, బాయ్ అందరికీ.